హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రేపైతే చేనుకెళ్ళే పని లేదు, అయినా నైటే గచ్చంతా ఊడ్చి ముగ్గు అయితే వేస్తున్నాను. రేపు సండే కదా, పిల్లలకు కూడా స్కూల్ ఉండదు, కొంచెం లేటుగా నిద్ర లేచినా ఇబ్బంది ఉండదులే అని. అదే బయట ఊడ్చి ముగ్గు పెట్టుకోలేదనుకోండి, ఇంకా ముగ్గేయలేదు, లేటుగా నిద్రలేస్తున్నామని అదొక టెన్షన్తో ఉంటాము. అందుకని ముగ్గు పెట్టేసుకున్నాను అనుకోండి, ఏ టయానికి నిద్ర లేచినా సరే ఇబ్బంది ఉండదు. కానీ మనం అనుకున్నవన్నీ జరగవు కదా, కొన్ని కొన్ని వేరేగా జరుగుతూ ఉంటాయి. అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. ఉదయం నిద్ర లేచిన తర్వాత నా పరిస్థితి అలాగనే ఉంది. సండే కదా అని నిద్ర లేవటం మాత్రం లేటుగానే నిద్ర లేచాం, సెవెన్కి నిద్ర లేచాం. కానీ నిద్ర లేచిన దగ్గర నుంచి ఒకటే కడుపు నొప్పండి, అసలు భరించలేనంత కడుపు నొప్పి వచ్చింది ఈరోజు అయితే మాత్రం. సండే పిల్లలకి స్కూల్ లేదు, నాకు పొలం వెళ్ళే పని లేదు, నైటే ఊడ్చి ముగ్గులు పెట్టుకున్నాను. లేటుగా లేచినా ఏ ప్రాబ్లం ఉండదని అనుకున్నాను. ఉదయం నిద్ర లేచేటప్పటికి ఇంకా కడుపు నొప్పి అనేది స్టార్ట్ అయింది. సండే నాన్ వెజ్లు ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను, కానీ రివర్స్ అయిపోయింది. మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. అందుకనే ముందే ఏది అనుకోకూడదండి. మనం అనుకోని ఉన్నామనుకోండి, అదంతా రివర్స్లో అయిపోయిద్ది. ఇంకా ముగ్గు అయితే ఇదిగోండి సింపుల్గా ఇలా ఇస్త్రాకైతే వేశాను, పక్కన ఇలా డిజైన్స్ వేశాను. నైట్ ఇలా ముగ్గేస్తుంటే తెల్లంగా ముగ్గు మాత్రం భలే కనిపిస్తుంది కదా. ఈ ముగ్గు అయితే ఐదు చుక్కలు సరే ఒకటి, మామూలుగా మనం ఇస్త్రాకు వేస్తుంటాం కదా, అలాగనే ఇస్త్రాకు వేశాను. పైన ఇంక ఇదిగోండి అలా డిజైన్ వేసి పక్కన ఇలా గీతలాగా గీసాను కదా, వాటికైతే చుక్కలు పెట్టాను. ఇంకా చుట్టూనైతే ఇలా మెలకలు వేశాను. ముగ్గు మాత్రం చూడటానికి భలే అందంగా ఉంది. నైట్ చీకటిగా ఉంటుంది కదా, చీకట్లో ఈ తెల్లంగా ముగ్గు భలే అందంగా అనిపించిందండి. ఇప్పుడు టైం అయితే టెన్ అయింది. నైట్ గచ్చు ఊడుద్దాం అనుకునేటప్పటికి అరుగుల మీద ఎవరో ఒకరు కూర్చుంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఊడ్చి ఇదంతా కడిగి మళ్ళీ ఆరిన తర్వాత ముగ్గేసేటప్పటికి చాలా లేట్ అయింది. ఈరోజు అయితే ముగ్గేయటం అయిపోయేటప్పటికి టెన్ థర్టీ అయింది. కొంచెం లేట్ అయినా సరే ముగ్గేసి పడుకున్నాం అనుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ముగ్గేయకుండా పడుకున్నాను అనుకోండి, ఇంకా తెల్లారింది ఇంటి ముందు ఊడ్చుకోవాలా ముగ్గు పెట్టుకోవాలని కలలోకి వస్తూ ఉంటుందని టెన్ థర్టీ అయినా సరే ముగ్గేసే పడుకున్నాను. కొంతమంది అనుకోవచ్చు మేము పడుకునేటప్పటికి లెవెన్ అయిద్ది ట్వెల్వ్ అయిద్దని. మాకైతే మాత్రం అలా కాదులేండి, మేము టెన్ కల్లా ఇంకా పడుకుంటాము. ఉదయం సిక్స్కి నిద్రలేస్తాం. మరీ ఫోర్కి అలా నిద్రలేము, మరీ పదకొండు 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 పన్నెండు గంటలకు అలా పడుకోము. పది గంటలకల్లా పడుకుంటాము, సిక్స్ కల్లా నిద్రలేస్తాము. చెప్పాను కదా ఉదయం నిద్ర లేచేటప్పటికి పొట్టంతా నొప్పిగా ఉందని. కాసేపు అయితే అసలు నడవలేకపోయానండి. కాసేపు ఇంకా అలా పడుకొని తర్వాత ఇంక ఇప్పుడే లేచి ఇంకా హాట్ వాటర్ తాగుతున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే అయితే హాట్ వాటర్ తాగను. ఇంట్లో అంట్లు పని బట్టల పని అయిపోయిన తర్వాత, అంట్లు పని బట్టల పని కాదులేండి, పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, నవీన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత హాట్ వాటర్ తాగేదాన్ని. ఈరోజు మాత్రం ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే తాగుతున్నాను. అందులో నిమ్మకాయ పిండుకొని తాగాలి.
నిమ్మకాయలు కూడా సమయానికి ఇంట్లో ఉండవు. ఒక కాయ ఉంది, అదైతే ఎండిపోయింది కూడా. ఇంకా అదే రసం పిండుకొని నీళ్లు బాగా వేడిగా ఉండేటట్టు కాగపెట్టుకొని తాగుతున్నాను. బాగా వేడి నీళ్ళు తాగామనుకోండి, మన ఒంట్లో వేడి అనేది త్వరగా తగ్గిద్ది. వేడి తగ్గడానికి ఏయో కషాయాలు అవి కాసుకుంటారు, కానీ నాకైతే అంత ఓపిక లేదు. అందుకని నార్మల్గా వాటర్ వేడి చేసుకొని నిమ్మకాయ పిండుకొని అయితే ఇంకా వేడి వేడి నీళ్ళు తాగుతున్నాను. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. సండే కదా, ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటేనేమో ఇంకా ఉదయం లేగటంతోనే కడుపు నొప్పులతో స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎంత బాగుండకపోయినా సరే మన ఇంట్లో పనులు అనేవి తప్పవు కదా. ఇంక ఇంట్లో మంచాలు దుప్పట్లు ఇలాగనే ఉన్నాయి అనుకోండి, ఇంకా మనకు చూడటానికి బాగుండదు, ఎవరన్నా వచ్చినా బాగుండదు కదా. అందుకనే ఇంక ఇవన్నీ తీసేసి అయితే సర్దుతున్నాను. ఒక పది నిమిషాలు పావు గంట రెస్ట్ తీసుకున్నాను వాటర్ తాగిన తర్వాత. ఇంకా తర్వాత ఇంకా పని అయితే మొదలుపెట్టాను. ముందు ఇంకా దుప్పట్లు దిండ్లు ఇవన్నీ తీసి మంచాలు బయట పెట్టి ఈ బెడ్షీట్ అవన్నీ నీట్గా సర్దేశాను అనుకోండి, ఒక పెద్ద పని అయిపోయిద్ది. తర్వాత చిన్నంగా ఇంక ఇంట్లో పనులు, అంట్లు కడగటాలు, బట్టలు ఉతకటాలు ఆ పనులు అయితే చేసుకోవాలి. ఇంక ఈరోజు టిఫిన్ చేసే ఓపిక కూడా లేదు. నవీన్ని ఇంకా టిఫిన్ బయట తీసుకురమ్మని చెప్తున్నాను. ఇంట్లో పిండి అయితే ఏం లేదు, సండే కదా, చపాతీలు కానీ పూరీలు కానీ. మొన్న బియ్య పిండితో రోటీస్ చేశాను, సొరకాయ వేసి. సొరకాయ ముక్క ఒకటి ఉంది, ఇంకా అది కూడా వేస్ట్గా ఉంటుందిలే, బియ్య పిండితో రోటీస్ చేద్దామనుకున్నాను. ఇంకా ఆ రోటీస్ చేయాలంటే చాలా లేట్ అయిద్ది. ఆ రోటీస్ కాలేటప్పటికి చాలా టైం పట్టిద్ది. పొయ్యి దగ్గర మనం గంటల గంటల నుంచోవాల్సి వచ్చిద్ది. ఇంకా ఓపిక లేక ఈరోజైతే టిఫిన్ అయితే చేయట్లేదు. ఇంకా టిఫిన్ అనేది ఈరోజు బయట నుంచే తెప్పించుకోవటమే. బెడ్షీట్ మీద ఉన్న ఇంకా దుప్పట్లు దిండ్లు అన్నీ తీసి ఎక్కడొక్కడ సర్దేశాను. బెడ్షీట్ కూడా ఇదిలేసి పెట్టేశాను. ఇంకా ఆ గద్ద అనేది చూడటానికి నీట్గా ఉంటుంది కదా, మనం లేటుగా కసువులు ఊడ్చుకొని తుడుచుకున్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా అంట్లు కడుగుదామని చెప్పేసి అంట్లు స్టాండ్లో అంట్లు అన్నీ సర్దుతున్నాను. ఈ అంట్లు స్టాండ్ నిండా చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో. అంట్లు ఎన్ని రుద్ది కడిగినా కూడా విసుగు అనిపించదు, కానీ కానీ ఇలా సర్దుకోవాలంటే మాత్రం విసుగొచ్చుద్ది. అంట్లు కడుగుదాం అనేటప్పటికి అంట్లు స్టాండ్ కనిపించింది. అమ్మో ఇప్పుడు ఈ అంట్లన్నీ తీసి వీటన్నిటిని సర్దేసుకోవాలా అనిపించింది. కానీ తప్పదు, ఇవన్నీ సర్దేసుకొని మనం అంట్లు కడుక్కోవాలి. మళ్ళీ కడిగిన అంట్లన్నీ ఇందులో వేసుకోవాలి. చూడటానికి అంట్లు స్టాండ్ నిండా అంట్లు ఉన్నాయి కానీ కానీ సర్దేటప్పటికి ఎక్కువైతే ఏమి అనిపించలేదు, ఏదో కొన్ని ఉన్నట్టుగానే ఉన్నాయి. ఇంకా నవీన్ క్యారేజీలు, వాటర్ బాటిల్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా అవి పళ్ళాలు, ప్లేట్లు, చిన్న చిన్న గిన్నెలు. గిన్నెలు అయితేనేమో ఇంక ఇదిగోండి ఒక దాంట్లో ఒకటి వేసి పెడతాను, ఎక్కువ ప్లేస్ లేదు కదా, అందుకనే ఈ పెద్ద గిన్నెలన్నీ ఒక దాంట్లో ఒకటి, ఐదారు గిన్నెలన్నీ ఒక గిన్నెలో వేసి పెడతాను.
ప్లేస్ తక్కువగా ఉంటేనేమో ఇలా సామాన్లు సర్దుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ క్లీనింగ్ పనులప్పుడు మాత్రం చాలా తేలిగ్గా అనిపించుద్ది. ఎందుకంటే అర్మార్లు అనేవి తక్కువగా ఉంటాయి కదా, క్లీనింగ్ పని అనేది కూడా తక్కువగా ఉంటుంది. కానీ ఇలా సామాన్లు సర్దుకునేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా అనిపించుద్ది. గిన్నెలు అవన్నీ అయితేనేమో ఇక్కడ పెట్టేశాను. ఇంకా ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు అవి ఉంటాయి కదా, అవి అయితేనేమో ఇంకా గోడకి ఒక చిన్న స్టాండ్ లాంటిది కొట్టించాను. ఇంకా దాంట్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఇంట్లో సామాన్లన్నీ ఎప్పుడో తీసుకొచ్చినవే కానీ కొత్తగా వెరైటీగా తీసుకొచ్చి పెట్టిన సామాన్ అయితే ఏమీ లేవు. గాపులు బాగా పాచిపెట్టినాయి అని నైట్ బ్లీచింగ్ రాశాను. బ్లీచింగ్ ఇంకా ఒక కేజీ బ్లీచింగ్ తెప్పించాను. ఎందుకంటే ఇంక ఇదిగోండి ఇక్కడ అంట్లు రుద్దే కాడ అక్కడ నీళ్లు నిలబడతాయి కదా, అక్కడైతే బాగా పాచిపట్టింది. నీళ్లు నిలబడి చాలా పాచిపట్టి అంతా పచ్చగా ఉంది. మనం పొరపాటున అటుపోయి కాలు పెట్టామంటే జారి పడతాం కూడా, అంత పాచి పట్టింది. ఇంకా గాబుకైతే కొంచెం రాశాను నైటు. ఇంక ఇక్కడ కూడా నీళ్లు నిలబడే కాడ కూడా బాగా రుద్దాను. నైట్ అయితే ఇంకా మనం వాడం కదా, ఈ నీళ్ళన్నీ పోయే గుంత ఒకటి ఉంటుంది బయట, ఇంకా అందులో కూడా బ్లీచింగ్ వేశాను. గాబు కడిగి వాటర్ అయితే పట్టేశాను. గాబులో వాడుకునే డబ్బాలు అవి ఉంటాయి కదా, నైటే గాబులో వేసి పెట్టాల్సింది, పాచి అనేది లేకుండా ఉండేది, మర్చిపోయాను. వాటిని సపరేట్గా పెట్టాను. ఇంకా గాబు కడిగేటప్పుడు అందులో బ్లీచింగ్ నీళ్ళు వచ్చినాయి కదా, ఆ నీళ్ళు ముంచేసి పక్కన పెట్టాను. ఇంకా డబ్బాలు కూడా పాచి మొత్తం పోయిద్దిలే అని. ఈరోజు అంట్లయితే చాలా తక్కువగా ఉన్నాయి. రాత్రి అన్నం తిన్న గిన్నె, పల్లెలు, పెరుగు గిన్నె అంతే, అంతకంటే ఎక్కువ లేవు. చాలా తక్కువ అంట్లు అయితే ఉన్నాయి. కానీ బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. ఈరోజు సండే కాబట్టి నవీన్ క్యారేజీ బ్యాగ్ ఉంది, వాడి సాక్సులు, కర్చీఫ్లు అవి ఉన్నాయి. మేము చేనుకి తీసుకెళ్ళే చొక్కా, కండవ, ఇంకా ఇవన్నీ చాలా బట్టలు అయితే ఉన్నాయి ఈరోజు మాత్రం. కానీ అంట్లు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా సరిపేసి నీళ్ళన్నీ బాగా గిలక్కొట్టాను నురుజొచ్చేదాకా. ఇంకా గిలక్కొట్టి ఇంక ఇదిగోండి ఇప్పుడైతే బట్టలన్నీ నానబెడుతున్నాను. ఒక అరగంట సేపు నాననిచ్చామంటే మురికి అనేది బాగా పోయిద్ది, మనకు ఉతుక్కోవడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. పిల్లల వైట్ సాక్సులు ఉతకాలంటే మాత్రం భలే కష్టంగా అనిపించిద్దండి. అందులో వారంలో ఒక్కరోజే వైట్ సాక్సులు వేసుకునేది, ఆ ఒక్కరోజు ఉతకడానికి ఎంతో కష్టంగా అనిపించిద్ది. రోజు వైట్ డ్రెస్సులు, వైట్ సాక్సులు వేసుకుంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉండిద్దో చెప్పలేము. వాటిని ఉతికేటప్పటికే మన టైం అంతా అయిపోయిద్ది.
ఈ పనులన్నీ చేసేలోపు ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చారు. నవీన్ తీసుకురాలేదు, వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు. ఇంకా సత్తెనపల్లి వెళ్ళే పని ఉందని చెప్పేసి ఇంకా సత్తెనపల్లిలో టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. మా ఊర్లో టిఫిన్ అనేది దొరకదండి. ఏదో ఒక హోటల్ ఉంది, ఆ హోటల్లో కూడా అన్నీ దొరకవు, అంతగా నచ్చవు. ఇంకా అందుకని సత్తెనపల్లి కానీ మా పక్కన ఊరు ఒక కిలోమీటర్లో ఇంకొక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో కానీ తీసుకొస్తాము. ఇంకా చికెన్ తీసుకురావడానికి సత్తెనపల్లి వెళ్ళి ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. టిఫిన్ తీసుకొచ్చేటప్పటికి చాలా లేట్ అయింది. నవీన్ అయితే దోశ తెప్పించుకున్నాడు. నేనైతే ఇంకా చెప్పాను కదా హెల్త్ బాగలేదని, ఇంక ఇడ్లీ అయితే తెప్పించుకున్నాను. మనం హెల్త్ బాగలేనప్పుడు ఫస్ట్ తినే టిఫిన్ ఏంటంటే ఇడ్లీనే. ప్రతి ఒక్కళ్ళు ఇడ్లీనే తింటారు. హెల్త్ బాగలేదు కదా చికెన్ ఎందుకు తెచ్చుకుంటున్నారు అనుకోవచ్చు. నాకైతే హెల్త్ బాగలేదు, కానీ పిల్లలు తింటారు కదా. ఎప్పుడో పండగ, కనుమ పండగ అప్పుడు తీసుకొచ్చాము, ఇంకా తీసుకురాలేదు, చాలా రోజులు అవుతుంది కదా. ఇంకా పిల్లలకి తినాలనిపించిందేమో, ఉదయం నుంచి ఒకటే గొడవ. నిన్నటి నుంచే నవీన్ చెప్తున్నాడు రేపు చికెన్ తీసుకురావాలి తీసుకురావాలని. ఇంకా వాడిని ఏడిపించడం ఎందుకులే అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు. చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంట్లో పని అంతా అయిన తర్వాత అయితే వండుతాను. టిఫిన్ తినేసి టీ తాగేసి ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చాను. ఇంకా బండ్లు అవి అయితే తుడవలేదు. ఇంకా తర్వాత ఇంక ఇదిగోండి చికెన్ వండటం అయితే స్టార్ట్ చేశాను. చికెన్ ఎప్పుడు పెరుగు అవి కలిపి పెట్టేసి తర్వాత వండుతాను కదా, ఈసారి అయితే అలా చేయట్లేదు. టైం లేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది. లెవెన్ థర్టీ ట్వెల్వ్ కావస్తుంది. ఇదంతా ఉడికి మళ్ళీ తినేటప్పటికి లేట్ అవుతుంది కదా. అందులో టిఫిన్ కూడా బయట నుంచి తెప్పించుకున్నాం. బయట నుంచి తెప్పించుకున్న టిఫిన్ ఏమైందండి, మనం ఇంట్లో వండుకుంటేనేమో ఎక్కువ క్వాంటిటీ వచ్చిద్ది, కడుపు నిండా తింటాము. బయట నుంచి తెచ్చుకున్న ఇంకేదో తిన్నామన్న పేరుకే తప్పనిచ్చి ఎక్కువ రావు కదా. అందుకే ఈసారి ఇంకా చికెన్ మామూలుగా వండేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనిచ్చాను. ఒక పది నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇంక ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయ ఆ పేస్ట్ వేస్తాను కదా నేను, అందులోనే అల్లం వెల్లుల్లి వేసాను, కొంచెం కొబ్బరి వేసాను, వాటిలోనే పెరుగు కూడా వేసాను. ఎప్పుడు చికెన్లో పెరుగు వేసి కలిపి పెడతాను కదా, ఈసారి అలా చేయలేదు కాబట్టి ఇంకా టమాటాలు మిక్సీకి వేసేటప్పుడు కొంచెం పెరుగు వేసి మిక్సీకి వేసాను. ఇంకా ఆ గ్రేవీ కూడా కూరలో వేసి ఇంకా తర్వాత ధనియాల పొడి కారం వేసాను. ధనియాల పొడి అనేది ఇంకెప్పుడు వేసి పెట్టుకుంటాను ఒక డబ్బాలో. ఇంకా కారం అవన్నీ అయితే వేసాను. ఇదిగోండి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసాను. హెల్త్ బాగలేదని చెప్పాను కదా, అందుకే చికెన్ వండటం అనేది అంత క్లియర్గా అయితే చూపించలేదు. ఇప్పుడు టైం వన్ దాటింది. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, ఇంకా పిల్లలకైతే పెట్టేసేయాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది కామెంట్ పెట్టండి.